కేంద్ర బిజేపి ప్రభుత్వ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాలని IFTU జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మెరుగు చంద్రయ్య పిలుపునిచ్చారు. ఈ మేరకు రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని మంగళవారం గోదావరిఖని పైలన్ చౌరస్తాలో నిరసన ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా IFTU జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్యలు మాట్లాడుతూ సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు జిల్లా కమిటీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగిందని, కేంద్ర ప్రభుత్వం దేశంలోని వ్యవసాయ రంగాన్ని, ప్రభుత్వ రంగ సంస్థలను ఆదాని అంబానీల లాంటి కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టటుకై రైతు వ్యతిరేక నల్ల చట్టాలు, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను తీసుకొచ్చారని, ఈ చట్టాలను రద్దు చేసే వరకు దశలవారీ పోరాటాలకు సిద్ధం కావాలని రైతులకు కార్మికులకు పిలుపునిచ్చారు.
ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను కొనసాగిస్తా ఉన్నాడు. వీటిని మరి ఈ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో ఇప్పటికైనా నరేంద్ర మోడీ సరైన పాలన కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మరి ఆ యొక్క కార్మికులు బజార్న పడి వాళ్ళ యొక్క ఇబ్బందులను మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను ఇబ్బంది పాలు చేసే విధంగా, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. కార్మికులను కట్టు బానిసలుగా చేసే విధంగా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. కాబట్టి వీటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చిండు, అవి రైతులకు నష్టపరిచే విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోడీని డిమాండ్ చేస్తున్నారు.
దేశవ్యాప్త పిలుపులో భాగంగా సంయుక్త కిసాన్ మోర్చా మరియు కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఈ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ కేంద్ర కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే రైతులు ఢిల్లీ బార్డర్లలో పెద్ద ఎత్తున రైతులు రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేయడం ద్వారా నరేంద్ర మోడీ ఆ రోజు క్షమాపణ చెప్పి అతను అమలు చేసినటువంటి మూడు నల్ల చట్టాలను మేము విరమించుకుంటున్నామని చెప్పి ఇప్పటికి కూడా ఆయన విరమించుకోకపోవడం చాలా దురదృష్టకరం. నేటికి అతను ఆ యొక్క ఢిల్లీ సరిహద్దుల్లో రైతాంగం ఆ యొక్క ఆందోళన కార్యక్రమం చేపట్టి ఈ రోజు వరకు నాలుగు సంవత్సరాలు అవుతుంది. కావున ఇదే రోజు ఈ యొక్క పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నాము. అదేవిధంగా ఈ పదేళ్ల పాలనలో నరేంద్ర మోడీ గతం కార్మిక సంఘాలు నలభై సంవత్సరాల నుంచి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి
ఇంకా ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు M Durgaiah, Edla Ravikumar, Paidipally Ramesh, M Komaraiah, I Sambaiah, K Mallesham, E Satish, M D Pasha, D Krishna Reddy, Gundu Rajaiah, Gurudatta Sai, N Balakrishna, Kasalra Mallesh, Sadaiah, Janardhan, Prem Kumar తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.